ఇక కార్యసిద్ధి మంత్రం. ఈరోజు మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఓం క్లీం శ్రీం రాజాదేవ్యై నమః. ఓం క్లీం శ్రీం రాజాదేవ్యై నమః. ఓం క్లీం శ్రీం రాజాదేవ్యై నమః. ఈ మంత్రము ఏదైనా ఒక రావి చెట్టు కింద కూర్చొని చదవాలి. అబ్బా, ఎంత కష్టమైన పని అనుకోకండి. ఏ దేవాలయంలోనో ఎక్కడో రావి చెట్టు ఉంటుంది మీకు సమీపంలో. ఎందుకంటే ఇది రావి చెట్టు కింద కూర్చొని చదివితే చాలా, అంటే దీని యొక్క పవర్ వెంటనే ఇమీడియట్లీ రేపు ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా దీని పవర్ చూపిస్తుంది. దీనివల్ల ఏమిటయా లాభం అంటే మీ ఇంట్లో చాలా ప్రశాంతత, ఇంట్లో గొడవలు లేకుండా, ఇంట్లో చికాకులు లేకుండా, ఇంట్లో మనస్పర్ధలు లేకుండా ప్రశాంతత లభిస్తుంది. తప్పకుండా ఈ పరిహారాన్ని ఈరోజు చేసుకోండి. గురుగారు ఖచ్చితంగా రావి చెట్టు కింద కూర్చొనే చదవాలా? హండ్రెడ్ పర్సెంట్ అలా చదివితే వెంటనే ఉపశమనాన్ని పొందుతారు.